తమ అమూల్య సందేశాన్ని, జరగబోయే రేపు కార్యక్రమాలు, కమిటీ మెంబర్ల గురించి, ఈ సంఘాన్ని గురించి తన అమూల్య సందేశాన్ని ఇస్తారు.
మన ఖమ్మం జిల్లా బేడబుడగ జంగాల యూనిట్ ఐక్యత పోరాట సమితి అధ్యక్షుల వారు మాజీ మరి శ్రీ గురయ్య గారు, అంతకంటే మునుపు ఎల్లూరు సీతయ్య గారు, వీరంతా పరిశీలించి పరిపాలించి చాలా కష్టపడి దీన్ని ముందుకు తీసుకొచ్చిన మరి కోటయ్య గారు, ఆ తర్వాత జయయ్య గారు, సీతయ్య గారు, తర్వాత చిన్నగురయ్య గారు మన ఖమ్మం జిల్లాని చాలా అభివృద్ధి చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలు, సంతోషం. కానీ నేను మాట్లాడటానికి మీ అందరూ తెలుసు ఏ బాధలు ఉంటారని. మా అమ్మాయి మనవరాలు చనిపోయిన కాలంలో నేను మాట్లాడబోతున్నాను. చాలా బాధగా ఉంది. ఇక్కడ చిన్న పంచాయతీ వస్తే వందల జనం వచ్చేవాళ్ళు, వేల మంది. అలాంటి జనం ఈ రోజున ఎంత బహిరంగ సభ పెట్టి మన మీటింగ్ ఖమ్మంలో పెట్టారు పద్దెనిమిది తారీఖున. ఆ తర్వాత సన్మాన కార్యక్రమం అనేది పెడదామని అంతా కూడి ఈరోజు సంతోషం వచ్చినందుకు ఇందాకండ్రి విశ్వాసం, కుల విశ్వాసం, వాళ్ళ వాళ్ళ అవసరాల కొద్దీ మన దగ్గర వచ్చి ఆ యొక్క ఆపదల్ని నెరవేర్చుకొని పోతారే తప్ప మరి ఎంత సేవ చేశారో మన కులానికి ఎంత అండగా ఉన్నారో ప్రపంచమంతా తెలుసు. నేను ఈ రాజకీయ రంగాల్లో దిగదలుచుకోలేదు. కుల్లయ్య గారు ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు మమ్మల్ని కూడా లాగిండు, మేము వెనక్కిపోయాం. ఆ తర్వాత మంకాళ్ళు ఊళ్ళో గ్రామస్తులు వాళ్ళు సరిపడుతుంది కానీ మరి సరిపడదు. చాలా మందిని కూడా నన్ను రాజకీయాలు దిగమని, ఎమ్మెల్యే సీట్ ఇస్తానని, ఎంపీ అన్నా కూడా తీసుకోలేదు. మాకెందుకు ఆడికి బతికే వాళ్ళం, మాకు అవసరమా అని చాలా దూరంగా ఉన్నాం. ఆ తర్వాత మన జాతిలో మరి నిలబడితే కుల్లాయ గారు కానీ, చిరగురయ్య గారు కానీ, ఇంకా పెద్దలు కూడా ఒకరిద్దరు నిలబడితే చూద్దాం, ఆ రోజున ముందుకు వస్తా అనుకుని మధ్యలో పెట్టుకున్నా. కానీ నాకు నచ్చలేదు, స్వార్థకం ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ యొక్క ఖమ్మం జిల్లా అంటే ఖమ్మం జిల్లా ఒకటే కాదు, పేరు ఖమ్మం జిల్లా. మన కులస్తులు ప్రతి ఒక్క గ్రామం నుంచి బతుకుదెరువు గురించి వలసెళ్ళి అక్కడక్కడ జీవిస్తున్నారు. వరంగలే కానీ, మరి విజయవాడ కానీ, గుంటూరే కానీ, ఖమ్మం పట్టణంలో నివసిస్తున్నారు. గంధసిరి పేరుని వెనకబడేశారు, వెనక్కి పోతుంది. దాన్ని ఇందా కొల్లాగారు అన్నట్టుగా మా దగ్గర వాళ్ళే కానీ బంధువులే కానీ ప్రతి ఒక్క పని అవసరమైతే నా దగ్గర నుంచి సహాయం పొందిన వారే. నేను చాలా సహాయం చేశానని సంతోషపడ్డ అప్పటి వరకు. ఆ తర్వాత ఈ రోజు చూడండి, ఏమైనా ఖమ్మం వాసులు ఈ కుల్లాయ గారు, చిన్నగురయ్య గారు, కోటయ్య గారు వీరు తప్ప ఎవరు నగపడుతున్నారు సభలో? ఎవరు నగపడట్లే. కానీ అంత వీర్ష మన మీద. ఈ వీర్ష ఎప్పటి నుంచి ఉంది? దాదాపు నలభై సంవత్సరాల కింద నుంచి మా మీద ఉంది. ఆ ఈర్ష ఏమిటి? కులస్తుల్లో ఒక వ్యక్తి ముందుకు పోతే ఆ వ్యక్తిని ముందుకు పోలేరు. కుల్లాయ గారి ప్రెసిడెంట్గా అంటే మామూలు విషయమా? ఎంతమంది గ్రామస్తులు కులస్తులు కలిసి ముందుకు నిలబెట్టి ఆయన నడిపించారు. అందులో కులం కూడా వెనక్కి లాగారు, ముందుకు పోనీకోకుండా. అది మా గ్రామస్తులకి అందరికీ తెలుసు. అట్టనే ఇప్పుడు ఈ రోజున ఎంత పెద్ద బాధ్యత సీతయ్య గారు, మరి జయ కోటయ్య గారు, చాలా మంది ఖమ్మం జిల్లా ఉన్న కార్యగాళ్ళు చాలా మంది ఫోన్ చేసి సీతయ్య గారికి, కోటయ్య గారికి ఫోన్ చేసి ఇక పైన మన జాతి బిడ్డకి ఎవరికైతే ఇస్తే బాగుంటుంది ఈ యొక్క చైర్మన్ పదవి అంటే, చైర్మన్ పదవిలో వారు రాజ్యం రాసి పెట్టరు, మనకి ఒక రాజస్థాన్ పాకిస్తాన్ రాసి పెట్టరు. కానీ కుల సేవ చేసి ముందుకు నడిపిస్తే నడిపించాడు ఎవరు అని ఎన్నుకుంటే అందరూ కూడా ఆయన పెద్దలకి, జయ గారికి, వీరికి, సీతయ్య గారికి మిగతా తదుపరి చెప్తే అందరూ ఆలోచించి ఈ గురువు గారు ఇస్తే బాగుంటుందని వారు నాకు చెప్పడారా. నేను ఇంత బాధలో ఉండి మా అమ్మాయి చనిపోయిన బాధ అంటే ఉత్తర చచ్చిపోలేమా, మందులేసి మాత్రలేసి చంపేశారు. ఆ యొక్క స్త్రీ లక్ష్యంపతి గారి కొట్టు కొడుకులు మనవాళ్ళు, ఆ స్త్రీ జాతి, ఆ కుటుంబం, సంస్థ. కానీ ఉగ్రవాదులు మన భారతదేశంలో అంటే అనుకునేవాళ్ళు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. కానీ ఉగ్రవాదుల కంటే కూడా పెద్ద ఉగ్రవాదులు ఈ యొక్క స్త్రీ జాతిలో ఉన్నారు. ఈ జాతి పిల్లని నేను ఒకప్పుడు చేసుకుంటే తీసుకెళ్లిపోయారు చిన్న సందర్భంలో. నా పెద్ద కొడుకు పెళ్లి చేస్తే అదే ఎర్రసుని బిడ్డని ముగ్గురు పిల్ల పుట్టిన లాక్కపోయారు. ఈ రోజు నా పిల్లని వాళ్ళకిస్తే చంపేసి పంపించారు. చూడండి ఎంత న్యాయం. ఇక నా పాత మొదలంటారు మీరు. సరే, ఓకే, పైన దేవుడు ఉన్నాడు, రేపు జరగబోయేది మనకి తెలియదు. నేను సభలో మాట్లాడాలంటే చాలా గాంభీర్యంగా మాట్లాడతా. అలాంటి గాంభీర్యంగా మాట్లాడ పాయింట్ what subject నాకు రాకుంటే అయిపోతుంది, మాట్లాడేపోతుంది లేకపోతున్నా. ఎందుకంటే మా పాప మా అవసరం మధ్యలో వస్తుంది, ఎవరితో చెప్పాలి నా బాధ. నేను తలుసుకుంటే ఐదు నిమిషాల లోపల ఏదైనా చేయగలుగుతా. నా కుల్లాగర్ అన్నిటిగా పెద్దలన్నిటిగా చేయలేస్తా, కానీ చేయకూడదు, దేవుడు పైన ఉన్నాను నేను ఆగిపోయా.
కాబట్టి ఏం పర్వాలేదు, మీ అందరికీ అండదండగా ఉంటాను. మన ఖమ్మం జిల్లా మరి పేద ప్రజలకి తర్వాత కష్టం వచ్చినా ఇబ్బందులు వచ్చినా నేను ముందు ఉంటాను. కష్టాలు వచ్చినా కూడా పోలీసు కేసులే కానీ పేదవాళ్ళ లోన్లే కానీ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇది మా ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో ఎన్ని చేశారో, ఎన్ని ఇబ్బందులు పెడతారో పేద ప్రజలకి అది ప్రపంచానికి తెలుసు. ఈ రోజు మా ప్రభుత్వం, కానీ మేము తొందరపడం. దేనికి తొందర పడతాం? పడతాం దేనికి? పేదవాళ్ళ కోసం. ముందుకు పోవటానికి దేవుడు దారి చూపిస్తాడు. కులానికి, కుల సంఘానికి ఎక్కడున్నా, ఈ ఖమ్మం జిల్లా కాదు, మన పేద సంఘాలు ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా, ఏ సమస్యలు ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి సేవ చేసి వాళ్ళ కష్టాలు దూరం తొలగించి ముందుకు తీసుకొస్తారని మేము భావిస్తున్నాము. అదే ప్రకారంగా ఇందాక బెంగళూరు అన్నారు మంజునాథ్ ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీ అయ్యాడు, మినిస్టర్ అయ్యాడు. వాళ్ళ ఐక్యత, కర్ణాటక ఐక్యత ప్రేమ. కానీ మన దాంట్లో ఐక్యత లేదు. కుళ్ళు పోతు కుట్ర. ఈ కుట్ర కుళ్ళు పోతు ఎంతవరకు జరుగుద్ది? కొంతకాలం వరకే. ఇది ఎప్పుడూ ఎంతో దూరం పోవాల్సిన వాడిని. డబ్బు సంపాదించడం కాదు, ప్రజల్లో పేరు తెచ్చుకోవటానికి. అలాంటి పేరు వీడికి పొందుతుందే రేపు భవిష్యత్తులోని మహానుభావాలు తీసి పక్కన పెట్టారు. ఇప్పటికైనా లేట్ అయింది, వయసు అయిపోతుంది అంతే. కానీ పులి, కానీ చింత పులి అంటే తమిళలో పులి అంటారు, తెలుగులో చింత చెట్టు వంద సంవత్సరాలైనా కూడా అది పులిపే ఉండదు కానీ తీపుగా మారదు. అదే ప్రకారంగా ఎంత వయసు వచ్చినా అభ్యంతరం లేదు, తప్పకుండా కుల సేవ చేయడం ముందుకు వచ్చి ఈ కులమే ఆలోచిస్తారు, ఈ మనిషికి ముందుకి ఇంకే పదవి అని, ఏ రంగంలో తిప్పితే బాగుంటుంది, మన సేవ చేస్తాడు అనేది ఈ పబ్లిక్ మన పల్లె వాసులు చెబుతున్నారు. విన్నారండి? ఈ పల్లె కానీ పట్టణవాసులు, నగరవాసులు ఆ నాలుగు కుటుంబాల మా మీద కుట్ర. బంగారు లాంటి పిల్లలిస్తే పిల్లలు పంపిస్తారా? కట్మ కడితే పంచాయతీ చేయరా? కట్టు కడితే ఒట్టి పట్టి పక్క పెడతారా? ఏరి ఈ రోజు మీ నాయకాలు, ఖమ్మం నాయకాలు మనతో అవసరం పడదా? మీకోసం ఉగ్రవాదులతో సమానం అతి ముఖ్యమైన మనుషులు మీరు. కొంతమందిని, అందరు కులం కాదండి, ఆ నాలుగు కుటుంబాలే ఖమ్మంలో ఇప్పుడు నివసిస్తున్నారు, ఆ నలుగురే. కానీ మరొక ఎవరు లేరు. కులస్తులు అందరూ నమస్కారం, అందరూ మంచి వాళ్ళు.
మంచివాళ్ళు. ఆ తర్వాత అందరూ మంచివాళ్లే. గ్రామంలో ఎప్పుడు ఈ పార్టీలో ఆ పార్టీకి పోతుండ్రు, ఆ పార్టీ ఇంకో పార్టీ పోతుండ్రు. గత రెండు సంవత్సరాలు చూస్తే మా ఊళ్ళో మండల ప్రెసిడెంట్ గా లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు. వచ్చారా సార్? వచ్చారా? సంతోషం. ఆయనతో పాటు రాఘవరెడ్డి గారు ఉండేవారు. వీళ్ళు వాళ్ళు ఒకే పార్టీ నడిచేవాళ్ళు. వాళ్ళకి వాళ్ళ పడక వాళ్ళ పార్టీ మారిపోయారు. మీరేమిటో ఆ పార్టీ అనేది? మినిస్టర్లే మారుతున్నారు, మంత్రులే మారుతున్నారు. మీరు ఒక లెక్క. మీరు ఇద్దరు ఉండంటే మేము ముందుకు వచ్చాము. మీరు విడిపోతే మీరు ఏ పక్క పోవాలి? మేము ఏ పక్క పోవాలా, ఆ పక్క పోవాలా, ఏ గట్టలు ఉండాలి? మేము చాలా బాధగా ఉంది. మేము అసలు కాంగ్రెస్ మనసులో ఇప్పుడు కాదు, మా తాతల కాడి నుంచి కూడా లక్ష్మారెడ్డి గారి అభిమానం సార్ వచ్చే లక్ష్మారెడ్డి గారి అభిమానం. మన చిన్న వయసైనా మండల అధ్యక్షులు, గ్రామ పంచాయతీ సర్పంచ్ చేశారు, చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ ఆ అభిమానం గురించి ఆయనతో మేము కలిసి ఉంటున్నాం. ఆయన మాకు సహాయం చేస్తుంటాడు, మేము కూడా ఆయన సహాయం చేస్తుంటాం మా వంతు. కానీ మేము కాంగ్రెస్ పార్టీ అయినా వారికి తెలుగుదేశమైనా వారు వారు చూసుకున్నారు, మేము మాకు చూసుకునే వాళ్ళం. ఇప్పుడు అభిమానంతో అంత కలిసిపోతున్నాం. కానీ ప్రభుత్వం అన్ని సమయాలు ఒక రకం ఉండదు. ఈ ప్రభుత్వం వాడిపోతే ఇప్పుడు ఇంకోటి గెలుస్తుంది, అది వాడిపోతే మూడోది గెలుస్తుంది, అది మనం చూస్తూనే వస్తున్నాం. కానీ ఈ రోజున ఇంత పదవి ఖమ్మం జిల్లాలో మరి చైర్మన్ అధ్యక్షులు ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. తప్పకుండా మీ అందరికీ నేను సహాయం చేస్తా. ఇదే ప్రకారంగా రాజకీయ రంగం దిగినా కూడా వారికి కూడా మీరు సహాయం చేస్తాం. రాజకీయాలు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తారు, వారికి సహాయం చేస్తాం. మీరు ముందు మాకు సహాయం చేయండి. మా పేదవాళ్ళకి ఇల్లు చోటు ఉంది, సంఘాల చోట్లు, అదే చోట్లలో ఇల్లు కట్టించండి, వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించండి, ఆధార్ కార్డు మార్చండి. ఎక్కడ చూడండి ఇల్లు లేక విజయవాడ, గుంటూరు, నెల్లూరు, వరంగల్లో నివసిస్తున్నారు, ఆ ఖమ్మంలో నివసిస్తున్నారు. అదే ప్రకారంగా ఇక్కడ మా చోట్లు మాకు ఇస్తే, మాకు ఇల్లు కట్టిస్తే మీ పేరు తెలుసుకుంటాం కదా. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఇచ్చి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇచ్చింది మాట వాస్తవం, అట్టే చోట్లు ఉన్నాయి. మళ్ళా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎంత మేలు చేస్తారా, ఎంత కీడు చేస్తారా అనే పబ్లిక్ ఇప్పుడే తెలిసిపోద్ది కొద్ది రోజుల్లోనే. దాన్ని బట్టి మేము పేద ప్రజలకు సేవ చేస్తుంటే రాజకీయ నాయకులు మేము ముందుకు వస్తుంటాం, మేము ముందుకు వస్తే మీరు ముందుకు వస్తుంటాం, మనంతా ఒకటైతే సాగిపోతుంటది. కానీ ఈ రోజులో మరి మాట్లాడాలంటే ఏ మాట నాకే నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే ఈ బాధలో ఈ ఇబ్బందుల్లో ఉంటూ మరి ఈ పదవిని కట్టబెట్టినందుకు నేను ముందుకు వచ్చే సంతోషపడ సీతయ్య గారు, జయ గారు, మిగతా ఖమ్మం జిల్లాలో ఉండవలసిన పల్లె ప్రజలు, కానీ ముస్తాబాద్ కాదు, ముస్తాబాద్ పాకబండ కాదు, కాదు కూడా పాకబండ వాళ్ళు అంటే ముస్తాబాద్లో ఆయన ఉంటూ నివసిస్తుండు అంతే. కానీ గంధసిరి వాసి కాబట్టి ఈ ఆయన ముందే చెప్పేశాడు పుల్లా గారు, నేను గంధసిరాడు, అదే గంధసిరి పాయింట్ పెట్టి మాట్లాడుతున్నా. ముస్తాపురంలో ఉండే వాళ్ళు ఒక నాలుగు కుటుంబం తప్ప అంతా నా అభిమానులే. వరంగల్ జిల్లా అభిమానులే, గుంటూరు విషయం అంతా నా అభిమానులే. కానీ ఈ రోజు రాకుండా మీటింగుల ఆపిందేవరా, రాకుండా అడ్డపడదేవరా, అది సభకు తెలుసు, అధ్యక్షుల వారు తెలుసు, మాజీ సర్పంచ్ గారు తెలుసు, ఇంకా తదితరులు అందరూ తెలుసు. అయినా మీతో నాకు అవసరం లేదు. నా పల్లె ప్రజల గురించి మీ నగరవాసులు అయిపోయారు, విదేశాలలో పోతారు, పెద్ద పెద్ద యాసకాలు సంపాదిస్తారు. పేదవాళ్ళు ఒక్కరి ముందు రాలేరు. ఒక వ్యక్తి ముందు కులాలంటే ముందుకు పోతే పోనీకోకుండా వెనక్కి లాగుతారు. ఎంత టాలెంట్ ఉంది తెలుసా కుల్లాయి గారికి? మా జాతిలో కుల్లాయి గారికి ఉన్న టాలెంట్ నాకు కూడా లేదంటున్నా. అంత టాలెంట్ గలవాడు ఈ రోజున ఇంత ఇబ్బందుల పాడేందుకు రాజకీయంలో దిగి ఒకరు సొంపు తిన్నాడు, ఒకరు కొంపలు ముంచుడు కాదు, రాజకీయంలో దింపారు కొంతమంది భక్తులు. దింపి ముందుకు నెట్టి తొక్కి పడేశారు. ఇక నేను కనుకుండా నేను ఎట్ట పోతా రాజకీయంలో? అంత గొప్పవాడు పెద్దలు తొక్కేశారే, నాకు భయం వస్తుంది కదా. నా ఇంకోటి తిరుగుతున్నా. నేను ఇక్కడ ఖమ్మం జిల్లాలో కందశ్రీరాములో సర్పంచ్ కానీ ఎక్కడో కోట్లు సంపద ఎదిగవలసిన వాడు తొక్కేశారు. ఇంకొక నగరంలో కొండపల్లి కోటయ్యరాజు కార్పొరేటర్ గా ఉంచి వారు అడ్రస్ లేకుండా దేశ ద్రోహిగా కులమంతా వివరించారు. అంతా తీసుకొచ్చి ఒక గట్టు నిలబెట్టారు. రచ్చబండ రచ్చబండ కోటయ్య స్వామి గారు రచ్చబండ ప్రభుత్వం వచ్చి ఏర్పాటు చేసి ప్రభుత్వ తరపున మా నామా నాగేశ్వరరావు గారు, మా కమల్ రాజు గారు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఓపెన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. దానికి కూడా హాజరు పాకబండ పాకబండ బజార్. కానీ పబ్లిక్ మొత్తం ఆ పల్లె జనం వచ్చారు. ఏం రావన్నా పల్లె జనం వచ్చారు, అంతా వేల మంది వచ్చారు. ఎంపీ మినిస్టర్లు వచ్చి ఓపెన్ చేశారు. మా ఊళ్ళో కూడా ఒక జారుబండ ఉంది. కుల్లాయి గారు కాదు, కుల్లాయి గారి తండ్రి కూడా జారిన బండ మీద, వాళ్ళ తాత కూడా జారిన బండ ఇక్కడే ఉంది. ఆ జారబండ మందే, రచ్చబండ కూడా మందే. ఇది కులానికి సంబంధించిన రచ్చబండ, పేడ బుడజ రచ్చబండ న్యాయస్థానం అంటే ప్రస్థానం ఏర్పడింది. నా ఒక్కరి గురించి రచ్చబండ ప్రజలకి, బుడే సంఘాల ప్రజలకి. కాబట్టి మీకు ఈ రోజే కానీ ఇంకొక రోజే కానీ ఎల్లప్పుడూ కూడా మీ సేవకి నేను ముందుంటున్నాను. సీతయ్య గారు నాకు సమయం లేకపోతే మా వాళ్ళ కమిటీ అధ్యక్షులు ఆ మీటింగ్ ఆశీర్వాదం నేను వస్తా, ఎక్కడికి వస్తా, సీతయ్య గారు కోటయ్య గారు ఆ ఆదేశ ప్రకారంగా తప్పకుండా వస్తా, మీటింగ్లో కలుస్తా, మాట్లాడతా. కానీ ఈ రోజుల్లో నేను మాట్లాడలేకపోతున్నా. నా టాలెంట్ చాలా పెద్దది మాట్లాడటానికి. ఒక పాప వల్ల మాట్లాడకుండా నోటికి తాళం అయిపోయింది నాకు. మీరు మాట్లాడుతున్న మనసు అంతా అడ్డుపోతుంది, ఇక్కడ లేదు. ప్రజలారా మీరేం బాధపడదు. ఖర్చు అన్నారు ఇందాక చిన్నపురయ్య గారు, మా కుల పెద్ద మనుషులు ఖర్చు పెట్టా మేము మాట్లాడుకున్నాం. నాకు కుల పెద్ద మనుషులు ఖర్చు పెట్ట అవసరం లేదు.
నా సొంత డబ్బులతో ఖర్చు పెడతా, దేవుడు పైన ఉన్నాడు. కానీ మీ డబ్బులు తీసుకొని నేను ఖర్చు పెడితే ముందుకు పోతే ఏముంటుంది? ఇవాళ వంట వండిన వాడికి అయ్యా ఒక మూడు వేలు అన్నాడు, పదివేల రూపాయలు చేశా. సీతయ్య గారు మొదటే అడిగింది మూడు వేలే, పదివేలు చేశా. ఇలా భోజనం పెట్టాలి. యాభై రోజులు వస్తున్నారు మా సభ్యులు, కులస్తులు వస్తున్నారు. ఇదే ప్రకారంగా భోజన భిక్షం ఏం పర్వాలేదు. ఇక రెండు ఇంకో సమయం వచ్చినప్పుడు మన గ్రామానికి ఇంకా పెద్ద సభ పెట్టి జనం చంద్రపోయారు. ఏమో రామకళ్యాణం తర్వాత శ్రావణ మాసం వస్తే పెద్ద పైన సభ పెడదాం, పెట్టి పెద్ద పెద్ద మినిస్టర్లు దింపుదాం, మన బతుకు చూపిస్తాం మన ఎదురుగా, మన బతుకు దారి పాట చూసి మనకి సేవ చేయండి అని అడుగుదాం, అంతే. అందువల్ల వాళ్ళ రాజ్యాలు మనకు కావాలా? లేదు. మనకు మీరు సహాయం చేయండి, మీకు మేము సేవ చేస్తాం, నేను మీకు సేవ చేస్తాను, అంతే తప్ప మరొకటి నాకు ఏది ఆశ లేదండి. కాబట్టి పెద్దలు ఈ అమూల్య శ్రమ ఇచ్చినందుకు చాలా సంతోషం. ఏమన్నాను, మా గంధసిరి గ్రామంలో మా ఇందిరమ్మ కాని చోటు అట్లే ఉంది, కొందరు ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇల్లు కట్టిస్తా. ఇంత బాధ ఉన్నా కూడా నాకు అప్పు చెప్పాను, నేను కాదని లేదు. చాలా సంతోషం నాయన, మీ అందరూ నమస్కారం. తగిన సహకారం చేయడం ముందుకు మన పల్లె ప్రజలు ముందు ఉంటారని నేను మాటిస్తున్నా. సర్వ సమస్యలను త్యాగం చేసి మీకు సేవ చేస్తాను, తప్పకుండా అభివృద్ధి చేస్తా ఏదైనా కానీ. నమస్కారం అందరికీ.
బలగం సినిమాను కల్పించే విధంగా మన బేడా బుడగ సంఘ కమిటీ అంతా కూడా నా బలగమే, నా కుటుంబం అనేటటువంటి పాయింట్తో ముందుకెళ్లారు. మీ సహాయ సహకారాలు తప్పనిసరిగా చేస్తారనే ఉద్దేశంతోనే ఖమ్మం జిల్లా ఏకగ్రీవంగా మిమ్మల్ని ఎన్నుకున్న కారణమే అది.
జై బేడ బుడగ జంగం ఐక్యత, జై బేడ బుడగ జంగాల ఐక్యత, బేడ బుడగ హక్కుల పోరాట సమితి వర్ధిల్లాలి. జై భీమ్.